ఓం శ్రీ మాత్రే నమః. బల్లగుద్ది చెబుతున్న మేషరాశి వారికి మహాయోగం. అక్టోబర్ 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మీరు కన్న కలలు అన్నీ నిజం కాబోతూ ఉన్నాయి. మీ జీవితంలో మీరు మునుపెన్నడు కూడా చూడని మార్పులు అయితే ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? అక్టోబర్ 1వ తేదీ మొదలుకొని మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి అదృష్టమా దురదృష్టమా అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగేదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారు అంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరు స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘనకార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యమైన ధోరణి పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనము కూడా దారితీస్తుంది. ఈ రాశివారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం కలవారుగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని చూసి ఆకర్షించబడవచ్చు. అంతేకాదు ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో పెను మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. మీరు ప్రారంభించిన పనులు అన్నీ కూడా సమయానికి పూర్తి అవుతాయి. ఇది మీకు సంతోషాన్ని ఇస్తుంది. ముఖ్యమైన పనులలో ప్రణాళికతో వెళితే మంచి ఫలితాలు వస్తాయి. పెద్దల యొక్క సహాయాలు మీకు దోహదపడతాయి. శివుడిని పూజిస్తే మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలు వస్తాయి. గతంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. పెద్దల ఆదరణ, తోటివారి సహకారం మీకు లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా మీకు చాలా అనుకూలమైన సమయము. సమయాన్ని వృధా చేయకుండా కర్తవ్యాలు పూర్తి చేస్తే బంగారు భవిష్యత్తు మీకు ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం శుభప్రదమైన మార్పులు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు ఏదైతే జీవితము కావాలని కోరుకుంటూ ఉన్నారో అటువంటి జీవితం అయితే మీకు ఈ సమయంలో దక్కుతుంది.
అన్ని విధాలుగా అనుకూలత కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే మీరు పాటించాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి కుటుంబ జీవితం అయితే సమయంలో చాలా ఆనందకరంగా మారుతుంది. మీ కుటుంబంలోకి ఒక కొత్త వ్యక్తి రాక అనేది కనిపిస్తోంది. వారి పట్ల మీ యొక్క అంకిత భావంతో ఉండడం మీకు చాలా ముఖ్యం. కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ ఏడాది పిల్లలకు కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. గురుడి ప్రభావంతో సంతానం కోరుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. కేతువు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో మేషరాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. విద్యాపరంగా ఈ రాశి వారికి ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. కేతు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి చూపిస్తారు. మీరు విద్యార్థులు అనేక రంగాల్లో ఘన విజయం సాధిస్తారు. రాహు ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా మీరు రాణిస్తారు. పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధిస్తారు. మీరు కోరుకున్న సీటుల్లో సులభంగా కూడా సంపాదిస్తారు. మేషరాశి వారి కెరియర్ పరంగాను, వ్యాపార పరంగాను ఈ ఏడాది అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. అక్టోబర్ 1వ తేదీ మొదలుకొని మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. వ్యాపారంలో మీ యొక్క సోదరుల నుండి మీకు పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. ఉద్యోగులకు తమ సోదరుల నుండి పూర్తి మద్దతు ఉంటుంది. అయితే కార్యాలయంలో మీకు శత్రువుల నుండి కొన్ని ఇబ్బందులు అయితే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా నమ్మకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి గురుడి స్థానం మారడంతో సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా వీరికి చక్కటి మెరుగైన ఫలితాలు ఉంటాయి. అయితే మీ జీవన శైలిని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా సరే ఆర్థిక సమస్య లేదా ఇతర సమస్యల వలన ఒత్తిడికి అయితే గురి కాకూడదు. ఈ రాశి నుండి రాహు 12వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. అయితే రాహు తన స్థానాన్ని మార్చిన వెంటనే మీ ఆరోగ్య సంబంధిత సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు ఉంటాయి. గురువు ప్రభావంతో మీకు కొందరు కొత్త వ్యక్తులతో పరిచయం అనేది ఏర్పడుతుంది. ఈ ఏడాది రాహుకేతువుల సంచారంతో 5వ స్థానంలో ప్రభావం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ కాలంలో మీ యొక్క పరస్పర విశ్వాసాన్ని కాపాడుకుంటే మంచిది. అప్పుడే మీ యొక్క ప్రేమ సంబంధాలు కూడా చాలా బాగుంటాయి. ఈ ఏడాది మేషరాశి వారిపైన శని సాడేసతి ప్రభావం అనేది పడుతుంది. ఇది దాదాపు 7.5 సంవత్సరాలుగా ఉంటుంది. శని సంచారంతో మీకు మానసికంగా కొంత ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఇటువంటి కష్టకాలంలో మీ పనులను క్రమబద్ధంగా చేయాలి. లేదంటే మీకు సమస్యలు అనేవి ఏర్పడతాయి. ఈ ఏడాది ప్రతిరోజు కూడా శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే మేలు. అలాగే బుధవారం రోజున వినాయకుడికి దుర్వా సమర్పించండి. ఓం గం గణపతే నమః ఈ మంత్రాన్ని పఠించడం వలన సమస్యల నుండి మీకు కొంత ఉపశమనం అయితే లభిస్తుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మేషరాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారు అంటే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘనకార్యంలో అయినా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్య ధోరణి పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది.
ఈ రాశి వారికి పొగడ్తలకు లొంగిపోయే స్వభావం కలవారుగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను నూటకట్టుకునే మహాకార్యములు సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యములనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా, ఆవేశంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ కొంచెం కూడా ఆలోచించలేరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించిన వీరి జీవలక్షణం. లక్ష్య సాధనలో ఎంత త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయలేరు. ఈ మేషరాశి వారి హృదయము అర్ధ హృదయము. వీరికి ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీనివలన వీరికి అనారోగ్యము, మానసిక ఆందోళన కలుగుతుంది. ఈ రాశి వారి శారీరకముగాను మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవును. దీనివల్ల వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహము ఈ రాశి వారికి అసలు కలిసి రాకపోవచ్చు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరమైతే ఆవేశములు తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా బాధపడవచ్చు. మేషరాశి వారికి చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ రాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఏ విధమైనదైనా సరే కార్యరూపాన్ని పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వీరు వ్యవహరిస్తారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.